అడ్వకేట్ చిప్ప మనోహర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు. బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బార్ అసోసియేషన్ ఎన్నికల్లో గెలుపొందిన ట్రెజరర్ సిరిపెల్లి సునీల్, ఉపాధ్యక్షులు కనుకుంట్ల రాజేష్, జాయింట్ సెక్రటరీ దాసారపు రాజులను కాంగ్రెస్ కార్యాలయంలో శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం మాజీ మున్సిపల్ చైర్మన్ సూరిబాబు మాట్లాడుతూ బెల్లంపల్లి బార్ అసోసియేషన్ ఎన్నికలకు కాంగ్రెస్ నాయకులకు ఎటువంటి సంబంధం లేదని, కాంగ్రెస్ నాయకులపై అనవసర వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని న్యాయవాది చిప్ప మనోహర్ చేసిన వ్యాఖ్యల్లో నిజం లేదన్నారు. తనను న్యాయవాదులు సంప్రదిస్తే కొత్త వారికి అవకాశం ఇవ్వమని చెప్పాను తప్ప ఒకరిని ఓడించాలి ఒకరిని గెలిపించాలని ప్రస్తావన రాలేదన్నారు. చిప్ప మనోహర్ కాంగ్రెస్ పార్టీలో భూములు కబ్జాలు చేయడానికి మాత్రమే చేరారన్నారు. దువ్వెనపల్లిలో దళిత భూములు కబ్జా చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీని కావాలనే బద్నాం చేస్తున్నారన్నారు. గతంలో కూడా వీరు మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య వెంటే ఉండి వారిని రాజకీయ భూస్థాపితం చేశారని, ఇప్పుడు ఎమ్మెల్యే గడ్డం వినోద్ ని బద్నాం చేసే కార్యక్రమం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బెల్లంపల్లిలో నిన్న జరిగినటువంటి బార్ అసోసియేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రమేయం కానీ కాంగ్రెస్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కానీ కేవలము మనకు అభిమానం ఉన్నటువంటి లాయ మన లాయర్స్ మమ్మల్ని అడిగితే మేము మీరు చూసి ఓటేయండి, మంచి వ్యక్తులు చూసి, ఎందుకంటే ఒకసారి రెండుసార్లు అవకాశం ఇచ్చారు కదా, కొత్త వాళ్ళకు అవకాశం మీరు చెప్పినమే తప్ప మేము పలానా నోడు. మరి ఆ నిలబడ్డటువంటి వ్యక్తి నేను కాంగ్రెసే, నేను పుట్టిన కాడికెళ్ళి కాంగ్రెసే, మా అయ్య బీజేపీ ఓటేస్తాడు, నేను కాంగ్రెస్ ఓటేస్తా, కానీ మేము కాంగ్రెసే అని చెప్పుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ బదనాం చేయడానికి నిన్న మాట్లాడిండు. సరైన పద్ధతి కాదు. నువ్వు వచ్చింది నిన్న ఉన్న పార్టీలకు వచ్చినావు, నువ్వు ఎందుకు వచ్చినావు, ఎందుకు పోతున్నావు అని తెలియదు. కానీ అనవసరమైనటువంటి పిచ్చి పిచ్చి మాటలు కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి వాళ్ళని కానీ మాట్లాడితే ఊరుకుండే సమస్య లేదు. ఎందుకంటే మేము ఎన్నికల్లో నీ కోర్టు దగ్గర రాలేదు, ఎక్కడ ప్రచారం చేయలేదు, ఎవరు మేము కలిసిన వాళ్ళు అడిగిన వాళ్ళకి చెప్పినాం, మేము మీరు చూడండి, మీరు ఆలోచించి కొట్టేసుకోండి అంతే తప్ప. కానీ వారికి ఆయన వచ్చి అడిగిండా మమ్మల్ని? కాంగ్రెస్ పార్టీలో మేము సీనియర్లం, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోకి వచ్చి అడిగిండా? కార్యాలయంలో మాట్లాడిండా ఏమంతోటనా? ఎవరికైనా కలిసిండా? అంటే అహంకారంతో డబ్బులు ఉన్నాయి కదా నా దగ్గర అని చెప్పనేసి ఈ రకంగా చేస్తే ఇది బార్ అసోసియేషన్ ఎన్నికలు బార్ బార్ కౌన్సిల్ సభ్యులందరూ కూడా గ్రాడ్యుయేట్స్, వాళ్ళు ఏం చదువురాని వాళ్ళు కాదు, వాళ్ళు గ్రాడ్యుయేట్స్, వాళ్ళు ఎవరికి ఓటు వేయాలి ఏంటి అనేది తెలుసు. నువ్వు కాదు ఇంకేదో వందమని చెప్పినా వాళ్ళు ఎవరికి కూడా ఎవరికి వేయాలో వాళ్ళు నిర్ణయం తీసుకొని వేసుకుంటారు తప్ప దీంట్లో ఏనాడు కూడా ఈ బెల్లంపల్లి కానీ ఎక్కడ కానీ ఏ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ కాలేదు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చేయలేదు. మీరు చేస్తారు రాజకీయాలు, ఆ పార్టీగా పేర్లు చెప్పుకొని అక్కడ కబ్జాలు చేస్తారు. ఏది దుగునపిల్ల దుగునపిల్ల కబ్జాలు చేసి దుగునపిల్ల ఎస్సీలకు సంబంధించినటువంటి భూములను కబ్జా చేసి వెంచర్లు చేసి అమ్ముకుంటారు. మీరు మీరు కాంగ్రెస్ పార్టీలకు వచ్చింది ఏదో ప్రజాసేవ చేయడానికో ప్రజలను ఉద్ధరించడానికో కాదు, మీ భూములను కబ్జాలు చేయడానికి, భూములను ఇది తీసుకోవడానికి వాటి కోసం వచ్చి మీరు దీనిలో ఇన్వాల్వ్ అయ్యేసి ఎమ్మెల్యే గారిని అడ్డం పెట్టి ఎమ్మెల్యే గారిని బదనాం చేయడానికి. ఎందుకంటే ఈ గ్యాంగ్ అంతా ఇంతకుముందు పాపం దుర్గం చిన్నయ్య గారు ఎంబడి ఉండ్రి, దుర్గం చిన్నయ్య గారు ఉండి కూడా ఆయనను కూడా ఈ రకమైన బదనాం చేసిండు, ఆయన కూడా ఈ రకమైన బదనాం అయ్యిండు. కాబట్టి ఇవాళ కూడా మళ్ళీ ఇక్కడ వినోద్ గారిని కూడా బదనాం చేయడానికి ఇటువంటి నాయకులందరూ జమ చేసి చేస్తున్నారు. అది ఎవరు కూడా నమ్మద్దని చెప్పని నేను కోరుతున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో మేము ఎప్పుడు కానీ అన్యాయానికి చూస్తూ మేము ఊరుకోలేదు. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సమస్య మీద స్పందిస్తాం, సమస్య గురించి మాట్లాడతాం తప్ప మేమేదో దా అది కావాలి ఇది కావాలని చెప్పి చేసినటువంటి వ్యక్తులం కాదు. నేను ఒకటే చెప్తున్నా, నిన్న మొన్న కలిసిన వాళ్ళు దమ్ముంటే ధైర్యం ఉంటే రమ్మని చెప్పు, కాంగ్రెస్ ఆఫీసర్కి మాట్లాడదాం, కూర్చుందాం, కూర్చోండి మాట్లాడమని చెప్పి రమ్మని చెప్పు. వాళ్ళు ఎవరో చివరి కోసం మాట్లాడారు, వేరే వాళ్ళతో వాళ్ళతో చెప్పుకుంటే భయపడ్డారు ఎవరు లేడు ఇక్కడ. నేను ఒకటే చెప్తున్నా, అనవసరమైన వాటిని ఏదో రాజకీయం చేసే చేద్దామని చెప్పంటే ఊరుకునే సమస్య లేదని చెప్పి చెప్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి ఈ ఇప్పుడైతే గెలిచినటువంటి సోదరులు ఉన్నారో వాళ్లకు బార్ అసోసియేషన్ వాళ్ళు కానీ మేము కాంగ్రెస్ పార్టీ నుండి పూర్తి మద్దతు ఇస్తున్నాం. వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మన ఎలక్షన్లో పనిచేసిండ్రు, వాళ్ళు వెనక ఎలక్షన్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మేము పూర్తి మద్దతు ఇస్తూ వాళ్ళని మేము ఎలక్ట్ అయినందుకు వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తూ సెలవు తీసుకుంటాం.